పంజాబ్ రాజకీయాలు ఇప్పుడు హత్యకు గురైన సింగర్ కాంగ్రెస్ నేత సిద్ధు మూసేవాలా చుట్టూ తిరుగుతున్నాయి. ఇంతకీ ఎవరీ సిద్ధు మూసేవాలా? ఇతనికి చిన్న వయసులోనే స్టార్డమ్ వచ్చింది. ర్యాపర్గా ఇతనికి పేరు డబ్బు వచ్చిన తర్వాత స్టైల్ మార్చాడు. వాస్తవానికి సిద్ధు అసలు పేరు సుఖ్దీప్ సింగ్ సిద్ధు. ర్యాపర్గా మారిన తర్వాత సిద్ధు మూసేవాలాగా పాపులర్ అయ్యాడు. అతని పాటల్లో ఎప్పుడూ గ్యాంగ్స్టర్లను పొగుడుతూ గన్స్ పట్టుకొని ఫోజులిస్తూ పాటలకు డాన్స్ చేస్తాడు. పాంచ్ గోలియస్ అంటే ఫైవ్ బుల్లెట్స్ అనే పాటలో ఏకే ఫార్టీ సెవెన్లో పట్టుకొని మరీ ఫోజులిస్తూ గ్యాంగ్స్టర్ దమ్మున్నోడు, తుపాకీ పట్టినోడికి ఎదురేలేదని స్టైల్లో పాటలు పాడుతూ ఉంటాడు. పరోక్షంగా హింసను రెచ్చగొడుతూ ఉంటాడు. అంతెందుకు, సిద్ధు చివరి ఆల్బమ్ the last ride తాను చనిపోతానని ఊహించే the last ride పేరుతో ఆల్బమ్ చేసి ఉంటాడనే అనుమానం అతని అభిమానుల్లో ఉంది. ఇతను కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నాడు. అయితే సిద్ధుకి నేర స్వభావం కూడా ఉంది. ప్రత్యర్థులపై దాడులు చేయడం నుంచి బెదిరింపుల వరకు చాలా కేసులను ఎదుర్కొన్నాడు. అలాగే ఇతర గ్యాంగ్స్టర్స్తో విభేదాలు పెట్టుకుని బహిరంగ సవాల్ విసిరేవాడు సిద్ధు. అయితే అతన్ని చంపేందుకు ప్రయత్నిస్తున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్టులు కూడా వచ్చాయి. మరోవైపు తనకు సెక్యూరిటీ ఇవ్వాలని కోరడంతో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం నలుగురితో భద్రత కూడా ఏర్పాటు చేసింది. లాక్డౌన్ సమయంలో తన భద్రతా సిబ్బంది తుపాకులు తీసుకుని ఫోటోలకు పోజులిచ్చాడు. అవి కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అతనిపై నాలుగు కేసులు నమోదయ్యాయి. దీంతో భద్రతను వదిలేసి అరెస్టుకు భయపడి పారిపోయాడు సిద్ధు. చివరకు కోర్టులో బెయిల్ రావడంతో మళ్లీ బయట ప్రపంచానికి కనిపించాడు. ఒకవైపు పాటలు పాడుతూనే కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నాడు. పాటలలో కూడా కాంట్రవర్సీ పాయింట్ ఎత్తుకుంటాడు. పంజాబీలు అతిగా ఇష్టపడే ఒక దేవుణ్ణి కించపరుస్తూ సిద్ధు పాడిన పాటకు పెద్ద దుమారమే రేగింది. చివరకు జనాలు కొడతారన్న భయంతో సారీ చెప్పి ఆ పాటను డిలీట్ చేయించాడు. ఆ తర్వాత అధికార పార్టీ అండ చూసుకుని పోలీసుల సాయంతో ఇతర గ్యాంగ్స్టర్లకు వార్నింగ్లు పంపేవాడు. తాను బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతూ పంజాబ్లో పేరున్న గ్యాంగ్స్టర్లతో వైరం పెట్టుకుని సెటిల్మెంట్లు చేసేవాడు. అయితే రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో ఆప్ అభ్యర్థి సింగ్లా చేతిలో మన్సా నియోజకవర్గంలో చిత్తుగా ఓడిపోయాడు సిద్ధు. ఇది బయట ప్రపంచానికి తెలిసిన సిద్ధు మూసేవాలా చరిత్ర. కానీ సిద్ధు మూసేవాలా హత్య ఎందుకు, ఎవరు చేశారంటే దానికి మరో చరిత్ర ఉంది. సిద్ధు మూసేవాలా హత్యకు కారణం పేరు మోసిన గ్యాంగ్స్టర్ విక్కీ ముత్తుకేడా హత్య. ఇతని హత్యలో సిద్ధు మూసేవాలా హస్తం ఉందని గ్యాంగ్స్టర్స్ అనుమానం. ఎందుకంటే విక్కీ హత్య కాగానే సిద్ధు మేనేజర్ షాగన్ ప్రీత్ సింగ్ ఆస్ట్రేలియా పారిపోయాడు. హత్య జరిగిన గంటలో విమానం ఎక్కి పోలీసులకు చిక్కకుండా చెక్కేశాడు. గ్యాంగ్స్టర్ విక్కీ హత్యలో కీలకం ఈ షాగన్ అని పోలీసులు తేల్చారు. విక్కీని చంపించింది సిద్ధు మూసేవాలా అని అతని సోదరుడు సితీందర్ సింగ్ అలియాస్ గోల్డీ బ్రార్ అనే గ్యాంగ్స్టర్ అనుమానించాడు. ఇతను పలు హత్యలు చేసి కెనడా పారిపోయి అక్కడ తలదాచుకున్నాడు. ఈ గోల్డీ బ్రార్ తిహార్ జైల్లో ఉన్న మోస్ట్ డేంజరస్ గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్కి కీలక అనుచరుడు. విక్కీని చంపించిన సిద్ధుపై గోల్డీ బ్రార్ లారెన్స్లు కక్ష పెంచుకున్నారు. ఈ విక్కీకి సిద్ధు మూసేవాలకు పరిచయం చాలా ఏళ్ల క్రితమే జరిగింది. సిద్ధు టాలెంట్ పాటలు పాడడం, కానీ అతని దగ్గర డబ్బు లేదు. దీంతో విక్కీ అతన్ని మంచి మ్యూజిక్ డైరెక్టర్స్కు పరిచయం చేసి ఇన్వెస్ట్ చేసి ఆల్బమ్ తయారు చేయించాడు. అలా సిద్ధు మూసేవాలా పాటలతో కోట్లు సంపాదించాడు. కానీ విక్కీ ఏమో ఈ సిద్ధు ఒక్కడికే కాదు, న్యూ టాలెంట్ను తన దగ్గరకు పిలిపించుకొని వారికి మ్యూజిక్ డైరెక్టర్స్గా, సింగర్స్గా, డైరెక్టర్స్గా ఛాన్సులు ఇచ్చేవాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఒకసారి పేరు వచ్చిన తర్వాత లైఫ్ లాంగ్ తనకు వాటా ఇవ్వాలని బెదిరిస్తాడు. కొత్త పాట యూట్యూబ్లో కనిపించిందంటే చాలు విక్కీ గ్యాంగ్ సీన్లోకి వచ్చి తుపాకీ పెట్టి బెదిరించి డబ్బులు వసూలు చేసుకుని వెళుతుంది. అలానే విక్కీ కూడా మొదట్లో సిద్ధు పాపులర్ అయినా కూడా సగం డబ్బులను డిమాండ్ చేసి తీసుకెళ్లేవాడు. దీంతో తానే ఏకంగా గ్యాంగ్ను మెయింటైన్ చేసే పరిస్థితికి ఎదిగాడు. అందుకోసమే గ్యాంగ్స్టర్లను బెదిరించేలా పాటలు రాసుకొని తుపాకులు పట్టుకొని ఆల్బమ్స్ చేస్తాడని పేరుంది. ఇరవై తొమ్మిది ఏళ్లకే పంజాబ్లో సెలబ్రిటీగా మారాడు. కాంగ్రెస్ పార్టీలో చేరి ఏకంగా నలుగురితో భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయించుకున్నాడు. తనకు ప్రాణహాని ఉందని సిద్ధుకు తెలుసు. ఎందుకంటే విక్కీ ఇతర న్యూ టాలెంట్ సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ను కూడా డబ్బు కోసం బెదిరించేవాడు. అయితే వీళ్ళందరికీ కూడా సిద్ధు మూసేవాలా రక్షణ కల్పించేవాడు. అలా ఫ్రీగా వచ్చే మనీకి బ్రేక్ వేశాడని విక్కీకి కాలిపోయింది. తన మ్యూజిక్ కంపెనీ చివరకు నష్టాల బాట పట్టడానికి కారణమైందని రగిలిపోయాడు. కొత్త సింగర్లను ఎంతమందిని ప్రయత్నించినా సరే పాపులర్ కాలేకపోయారు. మరోవైపు విక్కీకి ఎవరూ సపోర్ట్ లేరు. తనకు తానుగా లారెన్స్ బిష్నోయ్ పేరు చెప్పుకొని గ్యాంగ్ నడిపేవాడు. కానీ అతని మీద పోలీసుల నిఘా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే షాడో టీమ్స్ వెంటాడేవి. మరోవైపు అధికార పార్టీ అండతో సిద్ధు రెచ్చిపోయాడు. ఇటు విక్కీకి అకాళీ పార్టీ మద్దతు ఉన్న పవర్ లేకపోవడంతో బయట కనిపించకుండా తిరిగేవాడు. ఈ క్రమంలోనే మరోసారి విక్కీకి సిద్ధు మూసేవాలా గ్యాంగుకు మధ్య మ్యూజిక్ సెటిల్మెంట్స్ ఇష్యూస్ జరిగాయి. దీంతో తన మేనేజర్తో కలిసి విక్కీని చంపించాడు సిద్ధు. అంతేకాదు, హత్య జరిగిన గంటలోనే ఆస్ట్రేలియా విమానం ఎక్కించేలా ఐదు వాహనాలను ఎయిర్పోర్ట్ వరకు ఉంచి పది మంది సిబ్బందితో అతన్ని దేశం దాటించాడు. ఇక విక్కీ చనిపోయిన తర్వాత పంజాబ్లో సిద్ధుని ఎదిరించే మగాడే లేడు. కానీ గ్యాంగ్స్టర్స్ గోల్డీ బ్రార్, కెనడాలో ఉన్న లారెన్స్ బిష్నోయ్ సహా ఇతర గ్యాంగ్స్టర్లు జైల్లో ఉన్న తమ టీమ్స్ మాత్రం ఎప్పుడూ యాక్టివ్గానే ఉండేవి. అదే సిద్ధు మూసేవాలాకు ఇక్కడ భయం. విక్కీని చంపిన తర్వాత అతని సోదరుడు గోల్డీ బ్రార్ రగిలిపోయాడు. దీంతో లారెన్స్ బిష్నోయ్తో కలిసి సిద్ధు మర్డర్కు స్కెచ్ వేశారు. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున సండేను ఎంజాయ్ చేసేందుకు తన స్నేహితుడితో పాటు వ్యక్తిగత రక్షకుడితో కలిసి దార్ జీపులో బయలుదేరాడు. అతనికి బుల్లెట్ ప్రూఫ్ కారు ఉన్నా ఆ రోజు వాడలేదు. ఆప్ సర్కారు రాగానే దాదాపు నాలుగు వందల మంది సెక్యూరిటీ సిబ్బందిని రద్దు చేసింది. అందులో నూట ఎనభై నాలుగు మంది మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటు సిద్ధుకు ఉన్న భద్రతను కూడా తొలగించారు అధికారులు. దీంతో తన వాహనంలో సిద్ధు మూసేవాలా ఇద్దరితో కలిసి బయలుదేరాడు. అతని దగ్గర లైసెన్స్డ్ గన్ ఎప్పుడూ ఉంటుంది. ఇక బయటకు వచ్చి జీపును నడుపుతున్నాడు సిద్ధు. మన తెలుగు సినిమాల్లో మాదిరిగా జవహార్కే గ్రామం దగ్గర రెండు వైపులా హైవేపై దారి ఉంటుంది. సరిగ్గా ఆ గ్రామ సరిహద్దుకు రాగానే రెండు వైపుల నుండి రెండు స్కార్పియోలు, ఒక బొలెరో వాహనం వేగంగా సిద్ధు జీపును అడ్డగించే ప్రయత్నం చేసినా వారికి చెక్కలేదు. సిద్ధు ఒక్కసారిగా స్పీడ్ పెంచి ముందుకు పోనిచ్చాడు. దాదాపు పది కిలోమీటర్లు సిద్ధు జీప్ని చేస్ చేశారు. కానీ బొలెరో స్పీడ్కు దార్ జీపు ఫెయిల్ అయిపోయింది. వెనక నుంచి వేగంగా వచ్చిన బొలెరో వాహనం సిద్ధు వెహికల్ను ఓవర్టేక్ చేసి ముందు ఆపింది. దీంతో వేగంగా వెళ్లి ఆ బొలెరోను ఢీకొట్టి బ్రేక్ వేశాడు సిద్ధు. ఈ లోపే పది మంది ఒకేసారి మూడు వాహనాల్లో దిగి రౌండప్ చేసేశారు. ఇక ఓ వ్యక్తి ఏకే ఫార్టీ సెవెన్ కంటే డెడ్లీయెస్ట్ వెపన్ ఏకే నైన్టీ ఫోర్తో విచ్చలవిడిగా కాల్పులు జరిపాడు.
ఈ గన్తో నిమిషానికి ఆరు వందల రౌండ్ల బుల్లెట్లు కాల్చొచ్చు. కానీ దగ్గర నుంచి ఏకే నైంటీ ఫోర్తో కాల్చడంతో స్పాట్లోనే చనిపోయాడు సిద్ధు. అతని స్నేహితులు కూడా తీవ్రంగా గాయపడి ప్రాణాలతో పోరాడుతున్నారు. సిద్ధు చనిపోయాడని గుర్తించి దుండగులు పారిపోయారు. ఇక సిద్ధును దుండగులు చంపారని తెలియగానే పంజాబ్ అట్టుడికింది. ప్రభుత్వం భద్రతను ఉపసంహరించడం కారణంగానే హత్య జరిగిందని ఆప్ నేత పంజాబ్ సీఎం భగవంత్ మాన్ను ఏకిపారేశారు. సిద్ధు హత్య జరిగిన ప్లేస్లో ముప్పై ఎంటీ షెల్స్ దొరికాయి. పోలీసులు రంగంలోకి దిగి మొట్టమొదట గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ ఈ హత్య చేసి ఉంటాడని అనుమానించారు. కానీ కెనడాలో ఉన్న గోల్డీ బ్రార్ తానే చంపించానని ప్రకటించుకున్నాడు. తన గురువు తిహార్ జైల్లో ఉన్న లారెన్స్ను కాపాడేందుకు ఆ మాట చెప్పాడని పోలీసులు అనుమానించారు. గోల్డీ బ్రార్ కెనడాలో ఉన్న అతను చెప్పగానే సిద్ధు లాంటి వ్యక్తిని చంపించేంత శక్తి లేదు, అది కేవలం లారెన్స్కు మాత్రమే సాధ్యమని భావించారు. ఇక తిహార్ జైల్లో ఉన్న లారెన్స్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించినా మొదట తనకేమీ తెలియదన్నాడు. చివరకు తోలు తీయడంతో తానే చంపించానని, నాకు సిద్ధుకు మధ్య గొడవలున్నాయని చెప్పాడు. అందుకే తన గ్యాంగ్తో హత్య చేయించానన్నాడు. ఇప్పుడు హత్యలో పాల్గొన్న వారిని వెంటాడుతున్నారు పోలీసులు. అసలు దేశంలోనే లేని Russian made A K forty seven ఎలా వచ్చింది, ఎవరు తెచ్చారనేది పోలీసులకు సవాల్గా మారింది. దానిని కూడా తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఇప్పుడు లారెన్స్ బిష్నోయ్ మీద హత్య కేసు నమోదు చేశారు. అంతేకాదు, హంతకులతో కెనడా నుంచి గోల్డీ బ్రార్ మాట్లాడాడని అతన్ని కూడా ఇండియా రప్పించేందుకు ప్లాన్ చేస్తున్నారు అధికారులు. అలా చిన్నతనంలోనే వేగంగా ఎదిగిన సింగర్ సిద్ధు అనవసరమైన వివాదాలతో గొప్ప టాలెంట్ ఉన్న ఇరవై తొమ్మిది ఏళ్లకే చనిపోవడం విషాదకరం. ఈ కాలంలో కూడా గ్యాంగ్స్టర్స్ ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ పంజాబ్లో అంతే. మ్యూజిక్ మాఫియా నుంచి డ్రగ్స్ మాఫియా వరకు ఎప్పుడూ అండర్ వరల్డ్ మెలుకోగానే ఉంటుంది. పోలీసులు మెయిన్ గ్యాంగ్స్ను ఏరేసి జైల్లో వేశారు. కానీ కీలకమైన గ్యాంగ్స్టర్స్ అయిన వారు మాత్రం విదేశాల్లో ఉండి ఆపరేట్ చేస్తున్నారు. ఇక తిహార్ గ్యాంగ్లో ఉన్నా సరే లారెన్స్ మొత్తం పని చక్కబెడతాడు, ఫోన్లు వాడతాడు, తన వారితో సమాచారం కూడా సేకరిస్తాడు అనే పేరుంది. అంతెందుకు, సిద్ధుని తిహార్ జైల్లో ఉన్న లారెన్స్ బిష్నోయ్ చంపించాడని జైల్లో అతని ప్రత్యర్థులకు తెలియడంతో ఒకరినొకరు కొట్టుకున్నారనే వార్తలు కూడా వచ్చాయి. తీవ్ర గాయాలు కావడంతో వారికి జైల్లోనే ట్రీట్మెంట్ చేస్తున్నారని కూడా బయట రూమర్స్ వచ్చాయి. కానీ పోలీసులు వాటిని ధృవీకరించలేదు. ఇక తిహార్లో ఉన్న బిష్నోయ్ మొత్తం సెటిల్ చేస్తాడు. కెనడాలో ఉన్న గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్ తన టీంను నడుపుతూ బిష్నోయ్కి సహకరిస్తూ ఉంటాడు. కాంగ్రెస్ నేత గురులాల్ పహిల్వాన్ను పట్టపగలు జనం ఉండగానే ఇతను చంపించాడు. ఆర్మేనియాలో ఉన్న లక్కీ పాటియాల్ ఏకంగా బాంబియా పేరుతో గ్యాంగ్ నడుపుతున్నాడు. లండన్లో ఉన్న కాలా జతేది, కాలా రానా, మ్యాంటీలు కూడా ఎక్కడో ఉండి గ్యాంగ్స్ను నడుపుతూ మనీ సంపాదిస్తున్నారు. ఇందులో కాలా రానా థాయిలాండ్లో మసాజ్కి వచ్చాడని పోలీసులకు ఉప్పందింది. గత ఏడాది పంజాబ్ షార్ప్ షూటర్స్తో వెళ్లిన ఉన్నతాధికారి దాయ్ పోలీసుల సహకారంతో స్టార్ హోటల్లో మసాజ్ సెంటర్లో ఉండగా ఎత్తుకొచ్చి రహస్యంగా ఇండియాకు డిపోర్ట్ చేసి జైల్లో వేశారు. అయినా సరే ఇతను గ్యాంగ్ను నడుపుతూ యాక్టివ్గా ఉంటాడు. ఇలా వేరే మాడ్యూల్స్తో గ్యాంగ్లను నడుపుతూ పంజాబ్ను రక్తసిక్తం చేస్తున్నారు హంతకులు. అనవసరంగా జైల్లో ఉంచి తిండి పెడితే వారికి భద్రత కల్పించినట్లుగా ఉందని కొంతమంది విశ్లేషకులు పంజాబ్ పోలీసుల తీరుపై విమర్శలు చేశారు. వందల మందిని చంపిన వాడిని ఎందుకు చంపడం లేదు, చట్టం పేరుతో మర్యాదలు ఎందుకు చేస్తున్నారని అందరూ అంటున్నారు. మరి ఇలాంటి వారిపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.